అరే ఆ క్లిప్ కట్ చేయండి అని. ఇప్పుడు మా ఇంట్లో ఇట్లా తిడుతున్నారు తెలుసా నన్ను. సిగ్గుందా? ఏం చెప్పినా Rithik నీకు? అవి కట్ చేపిస్తావు కదా, ఇవి ఎందుకు కట్ చేపియో? మీ ఇంట్లో మాత్రం మీ ఇంట్లో దగ్గర మాత్రం మంచిగా బుద్ధిమంతులా ఉండాలి, మా ఇంట్లో మాత్రం నన్ను బ్లేమ్ చేస్తావు. అంటే నా దగ్గర
ఒకసారి వీడియోలో పోస్ట్ అయిన తర్వాత కట్ చేయము, డిలీట్ చేయము మేము.
చాలా ట్రూగా లవ్ చేసినా వీడికి ఏ కష్టం వచ్చినా నేను ఉన్నా, నాకు ఏ కష్టం వచ్చినా వీడున్నాడు. చెయ్యలేపుతున్నావు, అర్థమైంది. మా అయ్య అన్ని వీడియోలు చూస్తాడు, నీ గుద్దంతా విను.
సరే అవన్నీ ఫస్ట్ టైం వీడియో కాల్ చేయి.
ఆగు, నేను చెప్పిన మాట వినండి ఫస్ట్. ఇద్దరు ఇద్దరు ఫస్ట్ విను, ఫస్ట్ విను, ఫస్ట్ విను.
చేస్తున్నాడు వీడియో కాల్, వీడియో కాల్ చేయి,
ఆ వీడియో క్లిప్ తీసినంత మాత్రం ఫేక్ అయిపోతుందా? ఆ వీడియో దగ్గర పోస్తున్నారా ఫేక్ ట్రూ అని లవ్ అది? అరే తిడుతున్నారా మా ఇంట్లో.
తిట్టించుకో.
ఏ ఆ అవునా అట్లా అనలే.
అప్పుడు దమ్ము లేనప్పుడు లవ్ చేయొద్దు. ఎందుకు చేస్తుంది?
నీకుంది మరి దమ్ము. వీళ్ళింటికి వెళ్ళగా వీళ్ళింటికి తీసుకెళ్తే ఫ్రెండ్ అని చెప్పు.
ఫేక్ లవ్ అంటున్నావు.
ఫేక్ లవ్ ఇది, ఫేక్ది ఏం రావు.
ఏ పోరా సిల్లిగా
ఇందు ఇందు మస్తు జాలు.
ఆ పిల్లల్ని నమ్మొద్దు అసలు, మోసపోతున్నా నేను. ఊర్లను గిర్లను ఎవరు నమ్ముకోకుండా బాయ్స్ ఒంటరిగా సింగిల్ ఉందాం, మంచిగా హ్యాపీగా ఉందాం.
ఫ్రీడమ్ పోయి దమ్దమైంది చూసుకోరరే. మామా లౌడ్ సే బోలో I am single.
On చేసిన. సో గైస్, మీరు అందరు లాస్ట్ వీడియో చూసే ఉంటారు, చూడకపోయి ఉంటే వెళ్ళి నా లాస్ట్ వీడియో అయితే చూడండి. నేను ఏమన్నా పెళ్ళి నువ్వు నువ్వు ట్రూగా లవ్ చేస్తే పెళ్లి చేసుకోవాలి, ఇక్కడే తాళగట్టాలి అని అన్నాడు Rajan. ఆ సరే Rajan, నేను ట్రూగానే లవ్ చేస్తున్నా, నేనేమో లస్ట్ కాదు, నేను ట్రూగా లవ్ చేస్తున్నా, సో నేను కడతా, బరాబర్ కడతా, కెమెరా ముందే కడతా అని చెప్పిన. అది నేను తర్వాత కడతా అన్నా, అది ధైర్యం ముందు మెచ్చుకోవాలి. కాకపోతే నేను అప్పుడు చెప్పిన, Rithik చెప్పిన, Rajan చెప్పిన, అరే ఆ క్లిప్ కట్ చేయండి అని. ఇప్పుడు మా ఇంట్లో ఇట్లా తిడుతున్నారు తెలుసా నన్ను. ఏమైనా ఉంటే ఇప్పుడు నువ్వు దేనికి వెళ్ళినావు, వాడికి ఏం చేస్తున్నావు, ఒక రూపాయి సంపాదించి నీకు వెళ్ళినప్పుడు నువ్వు ఇలాంటివన్నీ ఎందుకు పెట్టుకుంటున్నావు, లవ్ చేయి లవ్ చేయొద్దు అనట్లే, టైం టైం వచ్చినప్పుడు మంచిగా సెటిల్ అయ్యాక మీరు పెళ్లి చేసుకున్నా నేనేం కాదు అని అన్నారు మేడం. కాకపోతే వీళ్ళందరూ ఆ క్లిప్ కట్ చేయకుండా పెట్టారు. ఇప్పుడు నేను ఏంటో తెచ్చుకుంటా, ఏమో ఏమనుకుంటున్నారో ఏందో. అదే వాళ్ళ ఇంట్లో అయితే అన్ని కట్ చేపిస్తాడు. సిగ్గుందా? ఏం చెప్పినా Rithik నీకు?
ఏం చెప్పినా ఏం చెప్పినావే?
ఏం చెప్పినానా? వీడియో క్లిప్ కట్ చేయమని చెప్పినా కదా పెళ్లి చేసుకుంటా అనింది.
ఏం క్లిప్?
నాన్న నాకు ధైర్యం ఉంది, నేను ఎట్లయినా పెళ్లి చేసుకుంటా అని చెప్పినా కదా, తాళి కట్టించుకుంటా అన్నా కదా.
ఓ మళ్ళీ తీసుకొచ్చిన కట్టిస్తా ఇప్పుడు మళ్ళా.
ఆగు ఆగు, నీకేం చెప్పినా కట్ చేపి అని చెప్పినానా? కట్ చేపియాలి కదా.
నేనే కట్ చేద్దామా?
ఎందుకు వద్దంటావు Rithik? మీ ఇంట్లో అందరూ అట్లనే చేస్తావు నువ్వు. నువ్వు ఏమైనా ముద్దులు పెట్టి సరే, నువ్వు ఎప్పుడైనా ముద్దులు పెట్టి ఉంచమంటే ఉంచినావా నువ్వు ఏ రోజైనా?
కట్టిపించుకుంటాను ఎందుకన్నావు? కట్టిపించుకుంటాను ఎందుకన్నావు?
అవి కట్ చేపిస్తావు కదా, ఇవి ఎందుకు కట్ చేపియో? మీ ఇంట్లో మాత్రం మీ ఇంట్లో వాళ్ళ దగ్గర మాత్రం మంచిగా బుద్ధిమంతుల్లా ఉండాలి, మా ఇంట్లో మాత్రం నన్ను బ్లేమ్ చేస్తావు. మా అయ్య తిడుతున్నాడు ఇప్పుడు.
ఇద్దరు మళ్ళా కట్టించుకున్నాను అప్పుడు లేదా తాళి?
మా డాడీ కట్టించుకో లవ్ చేయ అన్నారు, కాకపోతే నువ్వు నువ్వు దేనికి వెళ్ళినావు అని అడిగి ఫస్ట్ అర్థమవుతుందా? దేనికి వచ్చినా నేను రూపాయి సంపాదించి నీకు వచ్చిన.
మరి లవ్ ఎందుకు చేస్తున్నావు? రూపాయి సంపాదించుకు వచ్చినప్పుడు
నువ్వు నువ్వు వచ్చినావు నా వెనక, నువ్వు పడ్డావు నా వెనక.
నేనేం పడలేనమ్మా నీ వెనకాల, నేనేం పడ్డా రే?
ఎవరు పడ్డారు? ఎవరు పడ్డారు? ఎవరు పడ్డారు? చెయ్యి లేపా అంటే చెయ్యి ఇప్పేస్తా, అర్థమవుతుందా? తమాషాలు చేస్తున్నావరా?
ఓ అయిపోయింది కదా వీడియో పెట్టించేసిన అయిపోయింది.
ఏంది అయిపోయింది?
సో గైస్ లాస్ట్ వీడియో అయితే చూసారు కదా, తాళి కట్టించుకుంటా అన్నది. వాళ్ళ డాడీకి కూడా, ఇంకా వాళ్ళ డాడీకి వీడియో కాల్ చేసి కట్టించుకుంటా అన్నది.
సో గైజ్ అదేం లేదు, నేను ఫేక్గా అయితే లవ్ చేయలే, నేను చాలా ట్రూగా లవ్ చేసిన.
ఫేక్గా లవ్ చేస్తుందా, ట్రూగా లవ్ చేస్తా లేదా?
వీడికి ఏ కష్టం వచ్చినా నేను ఉన్నా, నాకు ఏ కష్టం వచ్చినా వీడున్నాడు. కానీ ఒకటి మా డాడీ ఏమన్నారు, లవ్ చేయి పెళ్లి చేసుకుందరు, కానీ సెటన్ టైంలో చేసుకోండి, సెటిల్ అయ్యాక రూపాయి కూడా సంపాదించుకుంటే పెళ్లి చేసుకుని ఏం చేస్తాం మేము?
అట్లున్నప్పుడు ఆ వీడియోలో చెప్పొద్దు మా డాడీకి మా డాడీకి మా డాడీకి వీడియో కాల్ చేయు, మా డాడీ వీడియో కాల్లో పెళ్ళి తాళి కట్టు, మా డాడీకి అది చేస్తా ఇది చేస్తా అని ఎందుకు అనాలి?
ఎట్లా చెప్పొద్దు అంటాము, మాటగా అంటాము, ఆ మాటగా అంటాము, అది అయిపోద్దా ఇప్పుడు నీకు?
అరే
సరే మీ ఇంట్లో తీసుకెళ్ళి ఇప్పుడు చెప్పైతే పా.
నడు నీలాగా అనుకున్నా, వీళ్ళలాగా భయపడాం మనం.
నెక్స్ట్ వీడియోలో ఏంటంటే, నెక్స్ట్ వీడియోలో పక్కా రితిక్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి, నాకు ఆల్రెడీ నేను వాళ్ళ ఇంటికి వెళ్తా, వాళ్ళ ఇంట్లో తెలుసు, కాకపోతే పెళ్లి చేసుకుంటా ఇప్పుడు అని చెప్పాలి. చెప్తావా?
సరే కానీ పోనా, నిద్ర వస్తుంది, టైం వేస్ట్ చేస్తుంది.
ఏంది నిద్ర వస్తుంది రితిక్, నాకు అది తెలియదు, మా డాడీ తిడుతున్నారు. అసలు రాజన్కి కూడా చెప్పినా కదా, వినాలి కదా, కట్ చేయాలి కదా.
ఇప్పుడైతే చెప్పినావు కదా వీడియోలో ఒక్కసారి పెట్టిన తర్వాత ఏ కై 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 ఉరుతమైందని మెంటల్ మొఖంలో
అదే మీ ఏమైనా ఉంటే మాత్రం కట్ చేసుకుంటారు. కొట్టినా అంటే చంప పగులుతుంది, అర్థమవుతుందా? తమాషాలు చేసినా అంటే నా దగ్గర.
ఒక్కసారి వీడియోలో పోస్ట్ అయిన తర్వాత కట్ చేయము, డిలీట్ చేయము మేము చెప్పేసి గాయస్ మీరు కూడా
అవునా? నెక్స్ట్ వీడియో నుంచి నేను ఏం చేసినా అన్నీ నేను పెడతా వీడియోలో. Rajan
పెట్టుకో పెట్టుకో.
అయితే నీతో నాకు మాటలేంద్రా Rajan చెయ్యలేపుతున్నావు, అర్థమైంది. మా అయ్య అన్ని వీడియోలు చూస్తాడు, నీ గుద్దంతా తమాషా చేస్తున్నారు ఇద్దరికిద్దరు.
ఈ ఉర్లుడు తప్ప ఏముండదు.
ఏమి
డొల్ల
ఏంద్రా వీడియోలు కట్ చేయమని చెప్పినా కదా Rajan.
పెట్టన్నా కదా బాయ్.
బాయ్ ఉండని బాయ్ ఉండని.
అరే
ఏమని పెట్టన్నాడు
అట్లా అంటే నన్ను ఫేక్గా లవ్ చేసిందా?
ఏంద్రా
నన్ను ఫేక్గా లవ్ చేసిందా?
అవు కదా.
ఇంకా మా డాడీకి వీడియో కాల్ చేసినాక తాళి కట్టు అన్నది ఇదేనా?
మా డాడీ తప్పేం అనట్లేదు,
ఏ అవగా అవు అదే కదా వీడియో కాల్ చేయి మీ డాడీకి.
సరే ఫస్ట్ విను, ఆగు, నేను చెప్పిన మాట వినండి ఫస్ట్.
సరే అవన్నీ ఫస్ట్ టైం వీడియో కాల్ చేయి.
ఇద్దరు ఇద్దరు ఫస్ట్ విను, ఫస్ట్ విను, ఫస్ట్ విను.
చేస్తున్నారు. వీడియో కాల్ వీడియో కాల్ చేయి.
కత్తిలాంటి కత్తిరి కిల్లాడి ఎత్తినకి అడకే.
చెప్పు.
అసలు మా డాడీ ఏమన్నారు, ఒక రూపాయి సంపాదన లేకుండా మీరు సంపాదించనీకి వెళ్ళిరు, సరే పెళ్లి చేసుకుని లవ్ చేసుకుంటున్నారు, పెళ్లి చేసుకుంటారు, కాకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సంపాదించండి, మీకు ఆమె బతికినప్పుడు అప్పుడు పెళ్లి చేసుకుని అంటున్నారు డాడీ. అందులో తప్పేముంది?
అవునా, నువ్వేమన్నా అప్పుడు పెళ్లి చేసుకున్నాక కొత్త జీవితం స్టార్ట్ చేస్తాం అనుకుంటా నువ్వు.
ఏం చేశాడు? నేను ఉన్నప్పుడే ఏం జీతం సంపాదించట్లేదు, నేను పెళ్లి చేసుకుని సంపాదిస్తాను, రోడ్డు పనులు అడుక్కోవాలి అప్పుడు.
మోనాలు ఆకు సంబంధం లేదు అనుకో, మేము చూసుకుంటామా నాలుగు.
కాదు, దీనేమంటే తిప్పుకుంటుంది, దీంతోనే ఉన్నామంటుంది. పని ఏడికెళ్ళి వస్తుంది, రూపాయి ఏడికెళ్ళి సంపాదించాలి మరి.
నాతో ఇప్పుడు వచ్చిన ఉదయం నుంచి వెళ్ళి
జుట్టు వీకిన అనుకో జుట్టు చెప్తున్నా,
ఏ పాము ఎత్తి సంపాదించిన వాళ్ళు నీ తిండికే సరిపోతున్నాయి కదా బాయ్.
గుద్దు గుద్దు చంపేసా, అర్థమవుతుందా?
ఒక్కటే ఒక్కటే అంటున్నా.
పీకినాలే.
ఇప్పుడు మీ ఏ ప్రాబ్లం ఏం దానివల్ల
అరే తిడుతున్నారా మా ఇంట్లో.
తిట్టించుకో.
ఏ ఆ అవునా, నువ్వు మౌని పెళ్లి చేసుకుంటారా?
ఉండరా భయ్, ఓ వంద అన్నాక మేము వంద తిట్టించుకుంటారు, వంద గొడవ ఆడతారు, కొట్లాడతారు, అంత మాత్రాన ఇంకా
చేసుకుంటాడు, బరాబర్ చేసుకుంటాడు.
సరే వీళ్ళ ఇంటికి తీసుకెళ్ళి బ్రేకప్ ఏం చెప్పట్లేదురా నేను.
బ్రేకప్ తీసుకుంటారా? మళ్ళా
మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఉందాము, ఇంట్లో వాళ్ళ ఎందుకు తిట్లు కాయడం, మంచిగా మనం ఒక సర్టెన్ ఏజ్కి పెరిగిన తర్వాత మనం పెళ్లి చేసుకుందాం, మంచిగా మన దగ్గర సంపాదన ఉన్నప్పుడు చేసుకున్న ఒక అర్థం ఉంది.
నాకు రితిక్ పొద్దున మాట్లాడా, బాయ్ మా మ్యాప్లు తీసే అంటున్నది అంటే నేను కూడా ఉన్నానులే అన్నాను. ఉన్నానులే అంటే తర్వాత ఏమన్నా రితిక్ బాయ్ ఇప్పుడే ఆమె ఇట్లా అంటుంటే ఫేకు అది ఇది అని అంటున్నాడు అది ఇది అంటే ఇంకా నేనేమన్నా బాయ్ నాకు తెలియదు బాయ్ అన్న.
వీడియో క్లిప్ తీసినంత మాత్రం అదేరా, వీడియో క్లిప్ తీసినంత మాత్రం ఫేక్ అయిపోతుందా? ఆ వీడియో దగ్గర పోస్తున్నారా ఫేక్ ట్రూ అని లవ్ అది?
ఏమో బాయ్ నాకు తెలియదు, నీ పంచాయతీ నువ్వే చూసుకో, నాకు సంబంధం లేదు.
ఒక వీడియో క్లిప్ కట్ చేయమన్నందుకు ఫేక్ లవ్ అంట.
అంటే ఇది నన్ను ఇది నాకు ఏమర్థమైంది తెలుసా, ఇలా ఆ వీడియోలో మట్టుకి చేసుకుంటా మా డాడీకి చూస్తా, దాని తర్వాత ఆఫ్ కెమెరాలో అవన్నీ ఏం లేవు. మా డాడీకి చెయ్యి, మీ డాడీకి చేయండి, అమ్మో మా డాడీ తిడతాడంట.
ఏ రోజు అట్లా అనలే.
అట్లాంటప్పుడు దమ్ము లేనప్పుడు లవ్ చేయొద్దు. ఎందుకు చేస్తుంది?
నీకుంది మరి దమ్ము, వీళ్ళింటికి వెళ్ళగా వీళ్ళింటికి తీసుకెళ్తే ఫ్రెండ్ అని చెప్పు.
ఫేక్ లవ్ అంటున్నావు,
ఫేక్ లవ్ ఇది, ఫేక్ది, ఫేక్ ముఖం.
ఏమో అంత పెద్ద మాట అనేసింది
ఎవరు ఫేక్ అని తెలుసు, వీళ్ళింటికి తీసుకెళ్ళిన ప్రతిసారి
కామెంట్ గాయస్, ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టండి, ఎవరిది ట్రూ లవ్ ఎవరిది ఫేక్ లవ్ అన్న పెట్టండి, మీరు మర్చిపోకండి.
నాదైతే చాలా ట్రూ లవ్, ఎందుకంటే ప్రతి క్షణం మీకోసం బాధపడుతుంటే ఏడున్నాడు, తిన్నాడా,
కాదు. మరి ట్రూ
ఏమంటారు అట్లా ఏ విషయంలో మనం?
ఉన్నాడా అని చెప్పి ప్రతిరోజు బాధపడతా.
మరి అంత ట్రూలా నా మీ డాడీ తిట్టినా ఎందుకు చెప్తున్నావు? మీ డాడీకి ఎప్పుడు అర్థమయ్యేటట్లు, డాడీ అది ఏం డాడీ, అవు డాడీ రేపు చేసుకుంటాం కదా, తాళి కట్టించుకుంటా అదేం తప్పు ఉంది?
మా డాడీ ఏమన్నా తెలుసు, మేము ఎవరు లేని, మీరు పేదోలా, మీ ఇద్దరికి మీ ఇద్దరు పెళ్లి చేసుకుని మేము ఎవరం లేమో చేయనీకి అని అంటున్నారు.
అవు డాడీ ఇప్పుడు మేము కట్టించుకోం, మాకు అండర్స్టాండింగ్ ఏంది, ధైర్యంగా చెప్పిన ఏమంటే నా హోప్ నా హోప్ అని
అవు వీడియో
ఏ
సరే
వీడియో తాళి వీడియో తాళి కడతా.
చేతి
వీడియో తాళి వీడియో తాళి అంటే రియల్ టైం అక్క తాళి.
వీడియో.
సిగ్గుండాలి. అదే వీళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఏమంటాడు తెలుసా?
బాయ్ ఒక తాళి తీసుకురా.
ఆగు ఆగు ఆగు, నేను మాట్లాడుతున్నా ఆగు. ఆ వీళ్ళ ఇంటికి తీసుకెళ్ళిన ప్రతిసారి ఏమంటాడు? ఫ్రెండ్ అని చెప్పు, ఫ్రెండ్ అని. ఆల్మోస్ట్ వీళ్ళ ఇంట్లో అందరూ తెలుసు కాబట్టి ఏమంటాడు తెలుసా? ఆ ఫ్రెండ్ అని చెప్పు, ఫ్రెండ్ అని చెప్పు అని అంటాడు.
నేను ఓటు చేసుకుంటాడు. వేస్ట్ ముఖం ఇది, ఒక్క రూపాయి పనికి రాదు.
ఏందా ఫేక్ ఫేక్ అంటాడు.
ఏ ఏం పోతున్నావు
ఈ కోపాలు తప్ప ఏం రావు.
ఏ పోరా సుల్లిగా.
ఓ బాయ్? ఆమె అంత వేరే వేరే మాట్లాడుతుందా, చూతే వానాయిస్తుంది. ఏందో తెలుసా, ఒక ప్లాన్ చేసిన చేసి ఆమె అట్లనే చూతే వానాయిస్తుంది. నెక్స్ట్ దాంట్లో ఆ ప్లాన్ కూడా నేను చెప్తాను. ఒక ముందు వీడియో అయిపోయా రితిక్, ఆమె ఏమేమో మాట్లాడుతున్నా ఇంటనే ఉన్నా నాకు నుంచి మూలకి.
ఏమన్నది ఏమన్నది బాయ్?
ఇదే బాయ్ వాళ్ళ వాళ్ళ డాడీ తిట్టిండు. అదే పొద్దున్న నాకు అరే ఎందుకు పెట్టినావు Rajan అది ఇది అనకాశ అన్నది. అరే మీరు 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 పెళ్లి చేసుకునేటప్పుడు నేనేమనుకున్నా, ఇంకా రితిక్ వెనకలు పోతాడు, రితిక్ భయపడతాడు కదా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకి, ఇంకా భయపడి వెనకలు పోతాడేమో నేను రితిక్ గురించి ఆలోచించిన.
చేద్దాం ఇక మనం.
అరే పాపం కదా రితిక్ అంటే ఇప్పుడు కదా పా ఇందు ఇందు మస్తు జాలు.
అందుకనే ఆ పిల్లల్ని నమ్మొద్దు అసలు, మోసపోతున్నా నేను.
రితిక్ మోసపోతుండు. మరేం ఛానల్ నేమ్ మార్చిద్దాం ఇందు అని రితిక్ అని మార్చి.
ఛానల్ నేమ్ మారదాం కాదు, కొత్త ఛానల్ పెట్టుకొని ఏం చేసుకుంటా, వేరే పిల్లని పెట్టుకొని చేసుకుంటా.
ఏ మరి ఆమె మరి ఆమెనే వదిలేస్తున్నావా?
మళ్ళా ఆమెకు ధైర్యం లేదు బా. ఇలా తర్వాత మోసపోయినాను అనుకో ఏం లేదు, చిప్ప చీర పట్టుకొని అడుక్కోవాల్సి వస్తుంది నేను ఇక.
సో గాయస్, ఇందు అంటే ఏమో కావాలని వాళ్ళ డాడీ ఏం తిట్టలేడు, ఈమె కావాలని ఏమేమో మాట్లాడుతుంది. ఆమె రేపు రేపు మొత్తం ట్విస్ట్ ఉంటుంది చూడు, రేపు ప్లాన్ వేసినా భయ్
గాయస్ పోయిలను గీరలను ఎవరు నమ్ముకోకుండా బాయ్స్, ఒంటరిగా సింగిల్ ఉందాం, మంచిగా హ్యాపీగా ఉందాం.
ఫ్రీడమ్ పోయి దమ్దమైంది చూసుకోరరే. మామా లౌడ్ సే బోలో I am single.
నమ్ముకున్నాం అనుకో ఇచ్చం తప్ప ఏం రాదు మనకి.
బిచ్చమే. సో గాయస్,
అర్థమవుతుంది నాకు, అర్థమైపోయింది షార్ట్.
మనం పొద్దున మారడం ఇంకో ప్లాన్, అది నెక్స్ట్ వీడియోలో రివీల్ చేద్దాం సరేనా?
నెక్స్ట్ దాంట్లో పెద్ద ప్లానింగ్ చేస్తే ఇట్లయితే కాదు.
ఇట్లా కాదు, నెక్స్ట్ పెద్ద ప్లాన్ చేసిన నెక్స్ట్ వీడియోలో చూడండి.
చూడండి మీరు అది ఆ వీడియో చూడండి.
సో గాయస్, రితిక్ అంటే పరేషాన్ పరేషాన్లో ఉండడు, మొత్తం అంతా అయోమయంలో ఉండడు. సో రితిక్ని చూసి చాలా చాలా నాటు వైద్యాలు ఏమేమో ఉన్నాయి లోపల, నటన నటన సామ్రాజ్యాలు. సో ఈ వీళ్ళు రితిక్ ఇందు అసలు ఏం ఎక్స్పెరిమెంట్ చేపిద్దాం, ఏ ఫన్ వీడియో చేపిద్దాం కింద కామెంట్లో రాయండి. అదే తీపిస్తాను, దానికి మించి తీపిస్తాను. కింద కామెంట్లో వీళ్ళు ఏం చేయాలో అది చెప్పండి, వీడియో పక్కా తీపిస్తాను. సో ఇంకా ఇంకెందుకు లేట్,
కానీ దాన్ని మాత్రం నెక్స్ట్ వీడియో ఏడిపిస్తాను చూడండి, మీరు చూడండి చూడండి మీరు చూడండి మీరు నన్ను మోసం చేస్తుందా?
పెద్ద ప్లాన్ చేసి నెక్స్ట్ వీడియోలో అవుతుంది.